ముగ్గురు మహర్షుల శాపం కారణంగా యాదవ వంశం ఎలా నాశనమైపోయిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి నారద, కణ్వ, విశ్వామిత్ర మహర్షులు ముగ్గురూ కలిసి ద్వారకా నగరానికి వెళ్ళారు. కొందరు కొంటెకుర్రవాళ్లు ఈ మహర్షిత్రయాన్ని చూసి వీరిని ఆట పట్టించాలి అని అనుకున్నారు. ఒక మగవానికి చీర కట్టి ఉదరభాగం ఎత్తుగా ఉండేలా ఏర్పాటు చేసి అతనిని మునిత్రయానికి చూపించారు. ఈమెకు జన్మించేది మగ శిశువా ఆడ శిశువా అంటూ ప్రశ్నించారు. ముగ్గురు మహర్షులు విషయాన్ని అర్థం చేసుకున్నారు. ఈ కుంటెకుర్రవాళ్లు తమను హేళన చేస్తున్నారని గ్రహించారు. త్వరలో ఒక రోకలి జన్మించి యాదవ వంశాన్ని నాశనం చేస్తుంది అంటూ శపించారు. ఆ తరువాత మహాభారత యుద్ధం జరిగింది. తరువాత యాదవులు ఒకరిని ఒకరు చంపుకోవటం మొదలుపెట్టారు. అలా క్రమంగా యాదవ వంశం నాశనమైపోయింది. అందుకే ఎవరు ఎప్పుడు ఎవరిని హేళన చేయకూడదు. మరీ ముఖ్యంగా మహాత్ముల జోలికి పోకూడదు. అలా చేస్తే వంశనాశనం లాంటి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుంది.